నారాయణపేట నియోజకవర్గం అప్పంపల్లి గ్రామం మరికల్ మండలంలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి అప్పంపల్లి గ్రామంలో why Krishna Reddy BRS party మాజీ సర్పంచ్, అలాగే S Srinivas Reddy BRS party village president ఉన్నారు. వీరిని అడిగి తెలుసుకుందాం. ప్రచారంలో భాగంగా 2024 పార్లమెంట్ ఎలక్షన్లో వీరు ప్రతి ఇంటికి తిరుగుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ గురించి ప్రచారం చేస్తున్నాడు. మన్యం శ్రీనివాస్ రెడ్డి ఎంత మెజార్టీ తోటి గెలిచే అవకాశాలు ఉన్నాయి, మన్యం శ్రీనివాస్ రెడ్డి మేనిఫెస్టోని ప్రజల దగ్గరికి ఎలా తీసుకెళ్తున్నారు అనే విషయం గురించి ఇక్కడ పార్టీ అధ్యక్షులు మాజీ సర్పంచ్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
ఎట్లా ఉందన్న, మీరు ఆల్రెడీ విలేజ్లలో తిరుగుతున్నారు, ఎట్లా ఉంది ప్రజల స్పందన?
ఇప్పుడు ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల ముందుకు వస్తున్నాయి, కానీ వాళ్ళని ఎవ్వరు ఆచరణలో కానీ ఇలా మా సాధ్యం కానీ హామీలు ఇచ్చి ఎవరు వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితిలో లేరు. ప్రస్తుతము ఇప్పుడు మనము 9 సంవత్సరాల పరిపాలన లోపల, కేసీఆర్ గారి పరిపాలన లోపల మాకు అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు ప్రతి ఇంటికి చేరవేయడం జరిగింది. ప్రతి ఇంట్లో కేసీఆర్ ఇచ్చిన పథకము సద్వినియోగం చేసుకున్నారు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ప్రతి ఇంటికి నల్లా కలెక్షన్ ద్వారా నీళ్ళు ఇవ్వడం కానీ, మరియు ఈ ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లాడు పుడితే 12,000 రూపాయలు. మరి ఇంతకుముందు గర్భిణీ స్త్రీలు ప్రైవేటు హాస్పిటళ్ళకు పోయి ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని మనము ప్రసవాలు చేసుకొని కాన్పులకు కానీ చేసుకోవడం జరుగుతుంది. మరియు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, హరీష్ రావు గారు ఆరోగ్య శాఖ మంత్రి అయిన తర్వాత ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్లకు సర్జరింగ్ ద్వారా ఆపరేషన్లు, ఉచితంగా ఆపరేషన్లు చేయించి, మరి వాళ్లకు ప్రభుత్వం నుంచి అన్ని స్పెషాలిటీస్ సదుపాయాలు కల్పించి ప్రతి ఒక్కరూ ప్రైవేటు ఆసుపత్రులకు సంప్రదించకుండా అన్ని ప్రభుత్వ దవాఖానాల లోపలనే ప్రతి గ్రామం లోపల పల్లె దవాఖానాలు ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క ఆర్థికంగా ఎదగడానికి ఎంతో దోహదపడ్డ స్కీమ్లను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా కంటి వెలుగు ద్వారా ప్రతి గ్రామంలో 18 ఏళ్ళ నిండినటువంటి కానుంచి 75 సంవత్సరాల వరకు ఉచితంగా కండ్లద్దాలు పంపిణీ చేయడం జరిగింది. మరి అనేక సంక్షేమ పథకాలు, ఇంతకుముందు భూమి ఉంటే హైదరాబాద్లో పోయి ఆటో రిక్షానో రిక్షా దొక్కే బతికేటటువంటి వాళ్ళు, వలస కూలి పోయేటటువంటి వాళ్ళు. మరియు కేసీఆర్ వచ్చిన తర్వాత ప్రతి ఎకరాకు, ప్రతి కుంటకు భూమికి కూడా రైతు బంధు ఇచ్చి వాళ్ళని భూమి విలువ అంటే ఏందో తెలుసుకునే విధంగా ప్రతి రైతు వాళ్ళ గ్రామంలోనే వలస పోయినటువంటి రైతు కూడా బొంబాయి, పూనా, వేరే రాష్ట్రాలకు వలస పోయి అటువంటి వాళ్ళని కూడా రివర్స్ వెనక్కి రప్పించడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడ శ్రీశైలము, మనం ఇక్కడ దగ్గర 200-300 కిలోమీటర్ల నుంచి మన గ్రామాలకు తాగునీటిని అందిస్తున్నాడంటే మరి ఎవరికి అది సాధ్యము? అందరం అనుకున్నాము ఒకనాడు ఈ నీళ్లు వచ్చేవే మనం చూస్తామా అనుకున్నాము. ఖచ్చితంగా ప్రతి ఇంటికి పర్యవేక్షణ ద్వారా ప్రతిరోజు 24 గంటల నీటి సదుపాయము, 24 గంటల కరెంటు సదుపాయము. ఆ రోజు అన్నారు తెలంగాణ విడిపోయేటప్పుడు, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కరెంటు అసలు రాదు, 9 గంటలు ఉన్న కరెంటుని నిరంతరము 24 గంటలు నాణ్యమైన కరెంటుని ఇవ్వడం జరిగింది. మా యొక్క చిన్న గ్రామం లోపల ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేసి 22 ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వడం జరిగింది. ఆ రోజు లో వోల్టేజ్ సమస్య ఉండే, లో వోల్టేజ్ సమస్య కూడా లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి అరే నేను ఇంత ఆర్థికంగా కూడా ప్రతి కుటుంబం కేసీఆర్ వచ్చిన తర్వాత ఆర్థికంగా ఎదగడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ రోజు వడ్ల ధర ఎంత ఉండే, 1500, 1000, 1200 ప్రైవేట్ వ్యాపారుల దగ్గర పోయి మనము ఎంబడబడ్డా కూడా ఎవరు కొనే దిక్కు లేదు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మాకు వడ్లు కూడా కరోనా కష్టకాలంలో కూడా 2-3 సంవత్సరాలు కరోనా వస్తే కూడా కళ్ళంలోనే వడ్లు కొని రైతులను ఆదుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూస్తే వడ్లు కొనే పరిస్థితి లేదు, ఎవరిని ఆదుకునే పరిస్థితి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ 9 తారీఖున మీరు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఈ రోజుకు రుణమాఫీ లేదు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు తప్ప 6 గ్యారంటీలు ఇస్తా అని చెప్పి అందరికీ లోపలింట్లో కూర్చొని వాళ్ళకు ఒక చెక్కు రాసిచ్చినట్లు అయిపోయింది, మీకు 6 గ్యారంటీలు మేము అమలు చేస్తాము, ఇది మాకు ముట్టింది అని అన్నారు. మళ్ళీ దానికి ఆడపడుచులు ఆడవాళ్ళు మోసపోయినరు, గోసపడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఒక బస్సు తప్ప ఆ బస్సులో కూడా ఎంతోమంది బంగారాలు పోతున్నాయి, ఎంతోమంది నానా ఆయాసాలకు తిప్పలబడి బస్సుల ప్రయాణం చేయవలసి వస్తుంది. మరి ముఖ్యంగా ఈరోజు మరి కేసీఆర్ గారిని ధ్యాస చేసుకునికే ఈ ప్రభుత్వమే చేసింది. మళ్ళా అరే మనం కేసీఆర్ గారిని చూడంగా ఊక పోగొట్టుకుంటాం కదా, మనం ఇంత తిప్పలు వచ్చాయి కదా అని బాధపడుతున్నారు. ఏ ఇంటికైనా ఆ నల్ల నీళ్లు పట్టుకునేటప్పుడు కేసీఆర్ గారు మాకు కనిపిస్తాడు, కరెంటు వేసేటప్పుడు కేసీఆర్ గారు కనిపిస్తారు అని వాళ్ళే ఆలోచన చేసుకుంటున్నారు. మరి మహిళలకు 2500 అంటే 2500 లేవు. మరి రుణమాఫీ 9 తారీఖు కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు చేసిండ్రు, మేము వస్తే 2 లక్షలు అన్నారు, 2 లక్షలు లేదు, ఈ రోజుకు 2 రూపాయలు లేదు. ఈరోజు మరి మనకు 7,000 కోట్లు ఒక సంవత్సరానికి రైతు బంధుకు కావాలి. ముఖ్యమంత్రి గారేమో 2 లక్షల రుణమాఫీ నేను మళ్ళీ ఆగస్టు 15 తారీఖు నాడు చేయకపోతే సరస్వతి దేవి మీద ఒట్టు, వేములవాడ రాజేశ్వర స్వామి మీద ఒట్టు, యాదగిరి నరసింహస్వామి మీద ఒట్టు, భద్రాద్రి రాముని మీద ఒట్టు, అలంపూరి జోగులాంబ మీద ఒట్టు. మరి ఇన్ని ఒట్లు పెట్టేటప్పుడు ఒక నమ్మకస్తుడు, ఒక ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ఒక పెద్ద మనిషి, ఈ విధంగా చేయొచ్చా?
ఆ నమ్మకం లేకనే ఇన్ని ఒట్లు పెట్టుకునవలసి వస్తుంది. మీ ఏమనంటే కేసీఆర్ని తిట్టడము. ఒక పరిపాలకుడు ఎట్లుండాలంటే ప్రజలకు వెనకటికి రాముడు ఎట్లా పరిపాలన చేసిండో ఎంతమంది తిట్టినా కూడా ఒకరిని పక్కల వాళ్ళని అనలేదు. మరి ఈరోజు ఆ తిట్లది మంచిది కాదు. ఎందుకంటే మనం ఎంత తిడితే అంత మంచోళ్ళం అవుతాం అనుకుంటాం, కానీ ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండడం ఒక పరిపాలకుని దక్షత. అది అంటారు. గ్రామంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి మనం మంచి చేయలేము, ప్రతి ఒక్కరికి చేయలేము. అందుకొరకు ఈ కేసీఆర్ గారిని ఇప్పుడు మనం పార్లమెంటు ఎన్నికల లోపల మన్నె శ్రీనివాసరెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలుస్తారు. ఏ గ్రామంలో పోయినా కూడా, మా గ్రామంలో కూడా, మా మరికల్ మండలంలో కూడా మాకు 12 గ్రామాలు ఉన్నాయి. మక్తల్ కాన్స్టిట్యున్సీలో కూడా మా 4 గ్రామాలు ఉన్నాయి. మా మరికల్ మండలంలో పాత గ్రామాలు 12 కూడా, ఇంతకుముందు కూడా ఒక మరికల్ గ్రామం తప్ప అన్ని మెజారిటీ ఇచ్చిన గ్రామాలే ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా. ఇప్పుడు కూడా మా గ్రామము, మా పక్క గ్రామాలైనా మంచి మెజారిటీ ఇస్తాయి.
ఓకే.
ఎక్కడ కూడా మాకు ఎలాంటి ఇది అనేది లేదు. తప్పకుండా మేము మా మరికల్ మండలం లోపల బీఆర్ఎస్ పార్టీకి మంచి స్పందన ఉంది, మంచిగా మెజారిటీ కూడా వస్తుందని మేము భావిస్తున్నాం.
విలేజ్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. శ్రీనివాస్ రెడ్డి, నమస్తే సార్.
నమస్తే సార్, thank you అండి.
మీరు కూడా ప్రచారంలో భాగంగా తిరుగుతున్నారు ప్రజల లోపల, ప్రజలు ఎట్లా ఉన్నారు, ఏమంటున్నారు మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ గురించి?
ప్రజలు కాంగ్రెస్ పాలనల 6 గ్యారంటీల అమలుల జాప్యం జరిగినందుకు విసిగించి వాళ్ళ పథకాలు ఏవి సక్సెస్ కాలేదు. ఒకటి ఒకటి మహిళలకు ఫ్రీ బస్సు పెట్టి ఆ బస్సులో రోజు స్టేజ్ కాడ బస్సు ఆడపిల్లలు నిలబడితే 100, 200 మీటర్లు, 400 మీటర్ల దౌల బస్సు ఆపి ఎక్కించుకోకుండా పోవడం జరుగుతుంది. దాని బస్సుల వల్ల ఆడపిల్లలు గొడవ పట్టుకొని సీట్లు లేకుండా ఉన్నాయి. ఆ పథకం అంత ఏమంత ఇది లేదు. రైతులకు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక 24 అవర్స్ నాణ్యమైన కరెంటు అందుబాటు చేసిండు కేసీఆర్ సారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పగలు 4 గంటలు ఎప్పుడు వచ్చేది తెలియదు, రాత్రి ఎప్పుడు వచ్చేది తెలియదు. పోయినప్పుడు ఒక అర్ధ గంట పోతుంది. ఏమన్నా చిన్నగా వర్షం పడక ముందే ఇంత ఈదురుగాలు వేసినా కూడా 24 అవర్స్ కరెంటు లేకుండా పోతుంది గ్రామాలల్లో.
ఓకే. ఓకే.
ఈ మొదలే వేసవి కాలము, ఫ్యాన్లు కానీ పిల్లలు కానీ ఇది ఎండాకాలము మొదలే నీళ్లకు 24 అవర్స్ కరెంట్ అందుబాటులో లేకుండా ఉంటుంది. అది
ఇట్లా ఇప్పుడు ప్రజలు 6 గ్యారంటీలు ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చింది, అవి అమలు అవుతున్నాయి కదా ప్రజలు.
లేదు, ఏవైతే లేవు. 200 యూనిట్లు ఫ్రీ కరెంటు కానీ అవన్నీ ఏ ఇంటికి ఎక్కడ ఇక్కడ రానేలేదు. ఎక్కడ ఒక ఇంటి దగ్గర కూడా రాలేదు. మన మండలంలో కూడా ఒక ఇంటికి రాలేదు. సిలిండర్ 500ది కానీ ఎక్కడ రాలేదు. నేనే ఈ జనవరి కానుండి 3 సిలిండర్ బుక్కులు కుండలు బుక్ చేసిన. 870, 890 ఒక్కొక్క కుండకు బుక్ చేసిన. బోనస్ లేదు, ఒక రూపాయి బోనస్ పడతలేదు ఇంతవరకు.
ఓట్లకు బోనసు క్వింటాలకి వానాకాలం వర్షాకాలం పంటకే బోనస్ క్వింటాలకి ప్రతి రైతుకు 500 బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు. వర్షాకాలం పంటవా ఇప్పుడు యాసంగి పంటవా? అదే కేసీఆర్ అమలు చేసినట్టు 2205 రూపాయలకే క్వింటాలు వడ్లు కొన్నది కూడా అది కూడా సంచులు సంచులు అందుతలేవు రైతులకు. ఇంతవరకు కల్లాల కాడ అట్లే నిలిచిపోయినాయి వడ్లు. ఈ పథకాలు మొత్తము మహిళలకు అత్త ఉంటే 4000 ఇస్తున్నాడు పింఛను. ఇంట్లో కోడలు కానీ బిడ్డ ఉంటే వాళ్ళకు 2500 ఇస్తున్నాడు మహాలక్ష్మి కింద. ఇంతవరకు ఒక రూపాయి అందలేదు ఎవరికి. కొత్త పింఛన్లు కానీ ఒక్కరికి రాలేదు. రేషన్ కార్డ్స్ మొత్తం రేషన్ కార్డులు ఇస్తున్నాడు ప్రతి ఇంటికి. ఫ్యామిలీ విడివిడి ఉంటే చేసుకుంటే అప్లికేషన్లు పెట్టుకున్నారు ప్రజాపాలన దరఖాస్తుల, అవి ఇంతవరకు అమలు కాలేదు, ఏది కాలేదు.
సార్, ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ 9 సంవత్సరాలు పరిపాలనలో ఉంది. ప్రజలు అనేక సంక్షేమ పథకాలను అనుభవించింది. ఇప్పుడు మీరు వెళితే ప్రజలు మీ పట్ల ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని ఏమంటున్నారు?
ప్రజలు మేము ఇంటికి పోతే సాధారణంగా గౌరవించి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే పథకాలు, ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక మాకేమంత బోగస్ ఉంది, ఏమి అందలేదు ఒకటి కూడా అని ప్రజలు విసిగించుకొని ఉన్నారు.
ఇంటికి వెళ్ళినప్పుడు
ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. 100% మన్నె శ్రీనివాసరెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు పార్లమెంట్ నియోజకవర్గం.
ఎంత మెజార్టీ రావచ్చు సార్
ఓ 50-40 వేలు ఉండొచ్చు అని మా అంచనా మా నియోజకవర్గం.
మీ నియోజకవర్గం నుంచి? సార్, ఎస్ఆర్ రెడ్డి మీ నియోజకవర్గం నుంచి ఎంత మెజార్టీ ఇచ్చింది? మీ విలేజ్ నుంచి ఎంత మెజార్టీ ఇచ్చింది సార్ పోయిన బూత్?
పోయిన బూత్ ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్కి మా టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ బీజేపీ కన్నా 30 ఓట్ల లీడ్ ఇచ్చాము ఇక్కడ.
38 ఓట్లు.
38 ఓట్ల లీడ్ ఇచ్చాము ఇక్కడ గ్రామంలో, లోకల్ అప్పంపల్లి గ్రామం. ఈ మండలంలో ఊరు పక్కల చుట్టుపక్కల కానీ మరికేలు కానీ అక్కడక్కడ కొంచెం అవకతవకలు జరిగితే 800 ఓట్లు లీడు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది ఇక్కడ.
800 ఓట్లు ఈ మరికల్ మండల్ మొత్తం.
800 ఓట్లు మండల్ లోకల్ అంటే చిత్తూరు. ఇప్పుడు మా పక్కలో మాదారం ఉంటుంది, అక్కడ టీఆర్ఎస్, ఇంకో దగ్గర కాంగ్రెస్, అట్లా వచ్చి మరికెల్ లోకల్లో 800 క్రాస్ అయింది
ఓకే. ఇంతకుముందు టీఆర్ఎస్ లీడ్లోనే ఉంది కానీ కాకపోతే కొన్ని విలేజ్లలో మైనస్ అయింది.
ఉంది. కొన్ని విలేజ్లో పల్లెటూరులో బాగానే ఉంది, సిటీకి పోయేటాలకే కొంచెం మరికెల్ ఒకటి ఇది చేసి
ఓకే. సార్, ఇంకోటి మీ ఇక్కడ అప్పంపల్లిలో రైతు బంధు విషయం గురించి మొత్తం ఎట్లా ఉంది సార్? ఇప్పుడు మీ ఊళ్ళో 15 ఎకరాల కన్నా అబోవ్ ఉందా లేకపోతే ఎట్లా ఉంది ఇక్కడ?
ఇక్కడ సన్నకారు రైతులే 60% ఉంటుంది సార్ ఇక్కడ. ఆ సన్నకారు రైతులు కూడా నాకే 4 ఎకరాలు, 4 ఎకరాలు కూడా ఇంతవరకు ఒక రూపాయి పడలేదు. ఇప్పుడు కూడా పడలేదు, ఎకరన్నరకే పడ్డది.
పర్లేదా? 15 ఎకరాల వరకు పడ్డదని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఇక్కడ ఏడ పడలేదు. వేరే బుక్ ఇస్తా, చెక్ చేసుకోండి ఎక్కడన్నా తీసుకుపోయి.
సన్నకారు రైతులకు కాదు, మీకు 15 ఎకరాల వరకు పడ్డదని చెప్తుర్రు.
నా బ్యాంక్ భూమి పాస్బుక్ ఇస్తా, నా అకౌంట్ బుక్ ఇస్తా, ఎక్కడన్నా చెక్ చేసుకోండి తీసుకుపోయి. పడలే.
పర్లేదా? మరి వాళ్ళు
6.5 ఎకరాల కాడికి పడ్డది, ఇంకో 4 ఎకరాలు పడలేదు. 10కే లేదు, 15 ఏడేసింది లేదు, అసలు ఏడికే దాటలేదు, ఏడు దాటింది.
15 ఎకరాల వరకు వేసిందని చెప్తున్నారు వాళ్ళు.
చెక్ చేసుకోండి. ఏడన్నా పోయి బ్యాంకు అది ఇస్తా ఇది ఇస్తా, లేకపోతే రేవంత్ రెడ్డి ఏడు సిటీలో హైదరాబాద్లో ఆడ వ్యవసాయ శాఖ ఉంది కదా, ఆడ కూడా చెక్ చేసుకోండి, ఏడ పడలేదు.
మొత్తం మీద రైతు బంధు కూడా సరిగా లేదు.
అదే మీరు రైతు బీమా ఇప్పుడు ఈడికి జనవరిలో చచ్చిన వాళ్ళకు కూడా ఏడ ఒక్క రైతు చనిపోతే కూడా 5 లక్షలు రాలే. వచ్చి వాళ్ళని దరఖాస్తు కూడా చేసుకొని పోయిన వాళ్ళు కూడా దాఖలు లేరు ఇంతవరకు, అమలు అయితే లేదు రైతు బీమా.
అమలు అవుతలేదు అప్పట్లో. ఇంకా మొత్తం మీద అయితే కేసీఆర్ పట్ల ఎట్లుంది సార్, సానుకూలత ఉందా?
సానుకూలత ప్రజలలో బాగా ఉంది.
మళ్ళీ కేసీఆర్ సార్ రావాలంటున్నారా?
కేసీఆర్ సార్ రావాలని 100% కోరుకుంటున్నారు. ఏమో కొద్దిగా అక్కడిక్కడ ఉన్నా కూడా ఏమో ఆశ పెట్టింటారు కదా, మభ్య పెట్టింటారు రైతులని, పబ్లిక్ని ఇంటికి పోయి నీకు ఇది చేస్తామా నీకు ఇది చేస్తా అయితే దాంట్లో కొంచెం మోసపోయిండ్రు అంతే తప్ప వేరే ఏమీ ఇది లేదు.
అవును అవును. Okay
5 లక్షలు కూడా క్యాన్సల్ అవుతాయి Rythu Bandhu
okay, thank you sir.
Thank you.
చచ్చిపోయిన వాళ్ళు.